భార్యాభర్తలు కలిసిన తర్వాత ఒకవేళ వైఫ్కి కానీ హస్బెండ్కి కానీ ఏమైనా వైరసెస్ కానీ లేకపోతే సుఖ వ్యాధులు, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ కానీ ఏమైనా వస్తే ప్రెగ్నెంట్ అవ్వడానికి ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటారా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వడానికి ఈ వీడియో మీకోసం. సో ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అండి, సుఖ వ్యాధులు అనేవి రకరకాలు ఉంటాయండి. కొన్ని వైరస్ ద్వారా ఉంటాయి, కొన్ని బ్యాక్టీరియా ద్వారా ఉంటాయి, కొన్ని ఫంగస్ ద్వారా ఉంటాయి. సో ఇందులో మనకి ఏ పర్టిక్యులర్ జర్మ్ మనకి ఇన్ఫెక్ట్ అయ్యింది అన్న దాని బేసిస్ మీద రకరకాలుగా ఉంటుంది. అది మనకి ఫర్టిలిటీ అంటే సంతానం కలగడానికి ఎటువంటి సమస్య కలగజేస్తుందా లేదా అనడానికి. ఫస్ట్ నేను ఒక రెండింటి గురించి మాట్లాడతానండి. అది గొనోరియా అండ్ క్లెమీడియా అని ఉంటాయండి. ఈ పేర్లు మీకు అర్థం వింతగా ఉన్నా సరే జస్ట్ అలా వినేసి మనసులో పెట్టుకోండి. సాధారణంగా ఎలా ఉంటుందంటే సిమ్టమ్ మీకు తెల్లబట్ట అవ్వడం కానీ లేకపోతే బ్యాడ్ స్మెల్ వస్తుంది, కింద ఏదైనా బట్ట అవుతుంది అనుకోండి, చెడ్డ వాసన వస్తుంది అనుకోండి, అది ఒకసారి మీరు చెకప్కి వెళ్తే దాని నుంచి మనం ఒక స్వాబ్ తీసి దాన్ని మనం చూస్తాం. వెజైనా నుంచి స్వాబ్ తీసి అది కల్చర్కి పంపించి ఎటువంటి బ్యాక్టీరియా వచ్చింది అని చూస్తాం. ఈ రెండు పర్టికులర్ క్లెమీడియా అండ్ గొనోరియా కనుక ఉన్నట్లయితే అవి టైంకి ట్రీట్ చేసుకోవాలండి. అవి ట్రీట్ చేసుకోకపోతే అవి పైకి గర్భసంచికి, ట్యూబ్స్కి, వాటికి పాకి లోపల పొత్తు కడుపు అని ఉంటుంది చూడండి, కింద లోవర్ అబ్డమెన్, ఆ పొత్తు కడుపులో కొంచెం అతుకులు అవన్నీ కాజ్ చేసి మీకు సంతానం కలగడానికి కొంచెం ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ చేస్తుందని నేను అనట్లేదు, చేసే అవకాశం ఉండొచ్చు. సో టైమ్లీ ఇది డయాగ్నోస్ చేసి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే అది అవాయిడ్ చేయొచ్చు. సెకండ్, సిఫిలిస్ అని ఒక జబ్బు ఉంటుందండి. ఇది కూడా సెక్స్ ద్వారా అంటుకునే వ్యాధి. ఈ పర్టికులర్ కండిషన్ ఉంటే మీకు ఖచ్చితంగా ఫర్టిల్ సంతానం కలగడానికి ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ సంతానం కలిగిన తర్వాత అది బేబీకి పాకే అవకాశం ఉండొచ్చు. సో ఖచ్చితంగా సిఫిలిస్ ఉంటే మాత్రం ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Next, H I V, herpes and hepatitis అండి. ఈ పర్టికులర్ కైండ్ ఆఫ్ కండిషన్స్ ఉన్నట్లయితే ఇవి కొంచెం మనకి డేంజరస్, ఎప్పటి నుంచో వింటున్నాం. హెచ్ఐవి కలిగిన వాళ్ళకి సంతానం కలగడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈరోజు మనకున్న అవైలబుల్ ట్రీట్మెంట్ ఫర్ హెచ్ఐవి, ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం హెచ్ఐవి ఒక మహమ్మారిలాగా వినేవాళ్ళం. ఈ కాలంలో అసలు హెచ్ఐవి గురించి మాట్లాడట్లేదు. గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కూడా మోరల్లెస్ ఆల్మోస్ట్ ఇంకా ఎండింగ్ స్టేజ్కి వచ్చేసాయి. ఎందువలన అంటే హెచ్ఐవికి ఈరోజు వచ్చిన ట్రీట్మెంట్కి ఆ ట్రీట్మెంట్తో చక్కగా సేఫ్గా ప్రెగ్నెన్సీ కూడా సాఫీగా ఉండొచ్చు, జీవితం కూడా సాఫీగా సాగించవచ్చు. సో హెచ్ఐవి ఉన్నవాళ్ళు కూడా నేను సంతానం కలగడానికి నాకు ఇబ్బంది లేకపోతే కలగకూడదు అన్నట్టు ఏమీ లేదండి. డెఫినెట్గా బేబీని మీరు కనొచ్చు సేఫ్గా, బేబీకి హెచ్ఐవి అంటకుండా చూసుకొని జాగ్రత్తగా గ్రోత్ కూడా మీకు బాగుంటుంది, మీకు కూడా ఒక హెల్దీ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంది. నెక్స్ట్, హర్పిస్ అండ్ హెచ్పివి అని ఉంటుందండి, హ్యూమన్ పాపిలోమా వైరస్ అని. ఇవి వచ్చినట్లయితే మీకు కింద వెజైనల్ ఏరియా దగ్గర పొక్కుల్లాగా రావడం అలాంటివన్నీ ఉంటాయి. ఇక్కడైతే మాత్రం ట్రీట్మెంట్ ఖచ్చితంగా తీసుకోవాలి. దీనివల్ల మీకు సంతానం కలగడానికి ఎటువంటి ఇబ్బంది అయినా ఉంటుందా అంటే అలా ఏమీ ఉండదండి. సో ఇలాగా ఈ పర్టికులర్ కైండ్ ఆఫ్ సుఖవ్యాధులు అన్నిటికీ దేనికి దానికి ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ తీసుకొని మీరు ప్రెగ్నెన్సీకి ట్రై చేయొచ్చు. కాకపోతే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి పర్టికులర్ సిమ్టమ్స్ కానీ ఏమైనా బ్యాడ్ స్మెల్ వస్తున్న డిశ్చార్జ్ కానీ వెజైనా నుంచి, వెజైనా చుట్టుపక్కల పొక్కులు కానీ అలాంటివి ఏమైనా ఉన్నట్లయితే ఫస్ట్ చూపించుకోవాలి, టెస్ట్ చేయించుకోవాలి, జర్మ్ ఏంటో తెలుసుకోవాలి, ఆ జర్మ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ట్రీట్మెంట్ అంతా అయ్యేంత వరకు భార్యాభర్తలు దూరంగా ఉండాలండి. యూజువల్లీ సుఖవ్యాధులు ఏంటంటే ఒక పార్ట్నర్కి వచ్చిందంటే ట్రీట్మెంట్ ఇద్దరికి ఇస్తాం. ఎందుకంటే ఒక పార్ట్నర్కి మేము మందులు ఇచ్చేసి మొత్తం తగ్గించేస్తాం అనుకోండి, మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్ మీట్ అవుతారు, హస్బెండ్కి ట్రీట్ చేయాలి అనుకోండి, మళ్ళీ ఆయన అంటిస్తాడు. సో సుఖవ్యాధులు ఒక పార్ట్నర్కి వస్తే ఇద్దరికి ట్రీట్మెంట్ ఉంటుంది. ఇద్దరు ఆ పర్టికులర్ టూ వీక్స్ కానీ త్రీ వీక్స్ కానీ ట్రీట్మెంట్ తీసుకొని అదంతా ఒకసారి క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ కలవడం స్టార్ట్ చేసి సంతానం సేఫ్గా, హెల్తీగా, ప్రాపర్గా ట్రై చేయొచ్చు. Thank you.